సోడాల రవణయ్య అని
ఎవరిది? అటు తిరిగి చెప్పు. ఎవరిది?
సోడాల రవణయ్య సార్.
హిటాచి ఎవరిది?
జానీ అని బుచ్చి దగ్గర సార్ వాళ్ళ ఊరు.
జానీ బుచ్చి దగ్గర. ఇక్కడ ఎన్ని రోజులు ఉంది అది?
రాత్రి వచ్చింది సార్.
రాత్రి కాదు,
ఇంతకుముందు నేను తీసుకెళ్ళిపోయారు సార్.
ఆ పక్కన మా శ్మశానం పక్కన పెట్టినారు కదా,
తీసుకెళ్ళిపోయారు. రాత్రి దిగింది సార్. ఇది అవును సార్.
రాత్రి దిగింది. రాత్రి 14 ట్రిప్పులు తోలారు రాత్రి వరకు.
అవును సార్.
ఎన్ని ట్రిప్పులు?
14 నుంచి 13 అంతే సార్.
రాత్రి.
అవును సార్.
మీరు రాత్రి వచ్చారు.
అవును సార్.
అంతకుముందు ఉన్నది హిటాచి
అడిగినప్పుడు నిజాలు చెప్పిండు.
శ్రీధర్ అన్నోళ్ళు కూడా మొన్న రోడ్డు
ఒకటి తమ్ముడు, మీకు ఏం కాదు, మీరేం చేస్తారు?
మీదేం కాదు, మీరేం చేస్తారు?
డ్రైవర్లు పాపం, మీకేం సంబంధం లేదు. మిమ్మల్ని పిలిచేది ఎవరు? ఆ పేరు చెప్పండి.
అతనే సార్, సూపర్వైజర్.
ఆ నెంబరేనా?
సర్లే, ఏం కాదు, మేము ఎవరు నిన్నేం తెలుసులే.
మొత్తం ఇప్పుడు ఎన్ని ట్రిప్పులు తోలారు? నిన్న ఎన్ని తోలేరు?
నిన్న
ఈయన ఆపరేటర్ సార్, ఈయనకి తెలుస్తుంది.
నిన్న ఎన్ని తోలేరు?
నిన్న 14, 13 పోయినాయి సార్.
రాత్రి 14 పోయిన రాత్రి.
అవును సార్.
ట్రిప్పులు.
ఇప్పుడు వచ్చి ఇది ఐదోది సార్.
ఇప్పుడు ఇది ఐదోది.
మొన్న పెట్టి ఆపేశారు కదా, 3 రోజుల క్రితం పెట్టి మళ్ళీ ఆపేశారు.
అప్పుడు ఒక రోజు ఒక టిప్పర్ వచ్చింది సార్.
ఆ రోజు మనం పోయి పోదాం అనుకున్నాం, అంత ఆపేశారు అది ఒకే టిప్పర్ వచ్చింది, అంతలో తెలిసిలో ఆపేశారు.
ఒకటే వచ్చింది ఆ రోజు.
పెనబల్లి. రాత్రి ఎన్ని ట్రిప్పులు తోలుంటారు?
రాత్రి 13 నుంచి 14 సార్.
ఇప్పుడు ఇది ఎన్నోది?
ఇప్పుడు ఐదోది సార్.
కన్నా అనేవాడు మీకు అంతా ఈ వీటికి డబ్బులు ఇవ్వడం అని చేసుకోవడం.
అవును సార్. వాళ్ళకి పైన ఎవరున్నారని తెలియదు సార్.
సర్లేండి, అది పోలీసు తెలుస్తారులేండి.
అదే సార్.
ఫోన్ బాగోట్లేదన్న.
ఎవరికి?
రాజేష్ ఖన్నా.
రండి. రా బాలాజీ, మధు, ఇక్కడ మస్తాన్ ఏడే? మన మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాడు నాకు. కరెక్ట్గా.
అదే పోలీస్ అంటే మంది యాక్చువల్గా.
అంటే మామూలుగా అంటే రూరల్ వచ్చి పోలీసులు. అవునులేమ్మా. కాదు, ఎవరో డిఎస్పీకి పెట్టారా?
నేను వేసిన లేఅవుట్ ఇప్పుడు వచ్చారే లాస్ట్ రోడ్ అనమాట నాది.
అది ఇది రూటు పెట్టారా?
నేను వేసాను కదా పడమ తూర్పుకి మూడో వార్డు.
ఇప్పుడు 7 నుంచి కిలోమీటర్, ఇప్పుడు 4 గంటలే.
ఇది నాలుగు నాలుగు ఇది.
మీకు పాపం మీకు ఇబ్బంది పెట్టం మేము.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టం కూడా.
ఈరోజే ఫస్ట్ ట్రిప్ వచ్చాడు సార్.
ఒకటే బాబు, ఒక ట్రిప్ అని వచ్చావు. వాడు ఎవడో నిన్ను పిలిచిన వాడు, వాడు నెంబర్ ఎత్తుకోవట్లేదు కదా.
సార్ నెంబర్ ఉంది సార్ మన దగ్గర,
ఇప్పుడు ఎక్కడ ఉంటాడు, ఇల్లు ఎక్కడ?
నాకు తెలియదు సార్. నేను
ఇల్లుకి తెలియకుండా ఏం తెలియకుండా అసలు ఈ మనిషి ఉందా, ఫోటో ఉందా?
ట్రిప్పర్ల వాళ్ళు మామూలుగా లోడింగ్ పోతుంటే నెంబర్ ఉంది, ఆడ ఇసుకేస్తున్నారంటే నెంబర్ ఇచ్చారు సార్. మేము ఫోన్ చేసి ఇసుకేస్తారంటే రండి అని చెప్పారు. ఇక్కడ వచ్చాక లోడింగ్ డబ్బులు తీసుకొని ఇసుక లోడ్ వేస్తారు సార్.
మస్తానా ఆల్రెడీ 3 వెళ్ళిపోయినాయి దీనికి.
బకెట్ కూడా పెద్దది పెట్టినట్టున్నారు. మామూలు లేదు లేదు 60 నా దగ్గర నీళ్ళమ్మా.
4 అంటే అయిపోయింది. జరుగు జరుగు.
అంతే.
మన మాట కరెక్ట్గా మనది అంతగా.